ఈరోజు సిరికొండ మండలంలో రైతు వేదిక వద్ద మరియు తెలంగాణ చౌరస్తాలో మన కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, జిల్లా నాయకులు అందరం కలిసి మరి మన ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి, మా రాహుల్ గాంధీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఏదైతే మనము పద్దెనిమిది నెలల్లో అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ మట్టుకు అభివృద్ధి జరిగింది. మేము కొన్ని ఇప్పుడు చెప్తాము. మన ఎలక్షన్లో వాగ్దానం ఇచ్చినట్టుగా ఒక పెన్షన్ తప్ప అన్ని ఇవాళ ఐదు ఆరు అయినాయి. మరి సన్న బియ్యం అయితే మేనిఫెస్టోలో పెట్టకుండా కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వలే. మరి పదిహేడు పదహారు రాష్ట్రాల మనం పేరు చెప్పుకున్న బీజేపీ కావచ్చు, మరి ఇంకా మిగతా ప్రాంతీయ పార్టీలు కావచ్చు, కానీ ఇలా దేశానికి ఒక రోల్ మోడల్ అయింది రేవంత్ రెడ్డి గారి సర్కార్. మరి ఇలా పేదలకు ఉచిత రైస్ అంటే చాలా పెద్ద విషయం. మరి పది సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తి అని కాదు, మరి ఇలా తెలంగాణ వ్యాప్తంగా అప్పుల్లో ఊపుకుపోయింది. గత పది సంవత్సరాల్లో ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళా ఈ రోజు వాళ్ళు కల్లిబుల్లి మాటలు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేసినట్టు. అయ్యా, మేము ఒకటే మాట చెప్తున్నాం, ఇవాళ గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ ఇస్తున్నాం. ఇలా గ్రామీణ ప్రాంతాల్లో సిరికొండ మండలంలో సుమారుగా తొంభై శాతం మందికి తొంభై శాతం మందికి అది లబ్ధి చేకూరుతుంది. కేవలం ఒక ఐదు పది శాతం కాకపోవచ్చు. అదేవిధంగా ఉచిత బస్సు కావచ్చు, ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు పెంచాం. మరి ఇలా అన్ని గ్రామాల్లో ఇందిరమ్మ ఇల్లు ముగ్గులు పోసి పనులు చాలా అవుతున్నాయి. మరి గతంలో కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా ఇచ్చింది. మధ్యలో పది సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఒక ఇల్లు ఇచ్చిన పాపాన లేదు. మన తెలంగాణలో కావచ్చు, ఇక్కడ మన నూరులో కావచ్చు, సిరికొండ మండలంలో అయితే ఒక్క ఇల్లు కూడా ఇవ్వలే. మళ్ళా ఈ రోజు ఐదు వందల ఇల్లు సిరికొండ మండలానికి గౌరవనీయులు మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు ఇవ్వడం చాలా సంతోషం. కూడా మేము ఇస్తామని చెప్పి మాట ఇచ్చిండు. మరి అవి కంప్లీట్ అయితే కూడా మరొక ఐదు వందలు కూడా సిద్ధంగా ఉన్నాయి. మరి మేము చెప్తున్నాం, గతంలో చెప్పిన అన్ని కల్లెవల్లి మాటలు, కానీ ఇలా మాటలు కాదు, చేతల రూపంగా చేపిస్తున్నాం. అభివృద్ధి ఒకవైపు. మరి ఇలా రైతు బంధు విషయానికి వస్తే ఈ రోజు తొమ్మిది వేల ఆరు వందల కోట్లు ఇప్పటి సాయంత్రం నాలుగు గంటలకి పూర్తిగా కంప్లీట్ అయింది. మరి మాట చెప్పినట్టుగా భూమి సాగు చేస్తున్నటువంటి అందరికి ఇస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు మొన్న తుమ్మల నాగేశ్వరరావు గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ మాట కట్టుబడి ఇలా ప్రతి ఒక్కరికి కూడా వేశారు. మరి మేమనుకుంటే ఈ రోజు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత మూడు సార్లు రైతు బంధు వేశారు, రైతు భరోసా వేశారు. మరి కేవలం కొంత పెద్ద రైతులకు మధ్యలో రావచ్చు, కానీ ఇవాళ సన్నకారు రైతులు మరి మధ్యలో కూడా మొన్న కేవలం మనకు డెబ్బై ఒక లక్ష ఉంటే ఆ రోజు కూడా యాభై ఆరు లక్షల అరవై ఐదు లక్షల మందికి పడ్డాయి నాలుగు ఎకరాల లోపల. కానీ ఇవాళ మరియు ఇరవై రెండు వేలు ఈ దేశ చరిత్రలోనే ఫస్ట్ టైం, భారతదేశ చరిత్రలో ఒక నెల రెండు నెలల లోపట మరి రుణమాఫీ అంటే అది పెద్ద విషయం. మరి గతంలో పది సంవత్సరాలు పరిపాలించినటువంటి కేసీఆర్ కేవలం పదకొండు వేల కోట్లు వేస్తే కేవలం పద్దెనిమిది నెలల్లో పద్దెనిమిది నెలల్లో ఇరవై రెండు వేల కోట్ల రుణమాఫీ చేసి రైతులకు విముక్తి కల్పించినటువంటి మహనీయుడు మరి కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అంటే మాట ఇస్తుంది, మాట ఇస్తే అది చేసి చూపిస్తుంది. మరి కేసీఆర్ లెక్క కల్లబొల్లి మాటలు కాదు. ఇక బీజేపీ అంటే అవి కేవలం అబద్ధాలే. ఎక్కడ పదిహేడు రాష్ట్రాల్లో ఎక్కడ గృహజ్యోతి లేదు, ఎక్కడ రెండు వేల పెన్షన్ కూడా లేదు. వాస్తవంగా ఎక్కడ కూడా రెండు వేల పెన్షన్ లేదు, ఎక్కడ కూడా ఉచిత విద్యుత్ లేదు, సన్న బియ్యం లేదు. మరి కాంగ్రెస్ పార్టీ అంటే ఇలా తెలంగాణలో రోల్ మోడల్ ఇస్తుంది. మరి ఇలా మనకి ఇంత అప్పున్నా కానీ ఈ నెట్టెట్టుకుంటూ వచ్చి చేస్తున్నాం. మరి మధ్యలో మనం ఇంతకుముందు కూడా వర్షాకాలంకు బోనస్ ఇచ్చాం. మరి త్వరలోనే త్వరలోనే అందరు కూడా ఎదురు చూస్తారు, చూస్తున్నారు, మాట ఇచ్చారు, బోనస్ కూడా త్వరలోనే పడుతుంది. కొంతమంది పార్టీ కలర్ అంటారు, ఈ బోనస్ కూడా మేము ఇస్తామని చెప్పి మాట ఇచ్చిండు. మరి అవి కంప్లీట్ అయితే కూడా మరొక ఐదు వందలు కూడా సిద్ధంగా ఉన్నాయి. మరి మేము చెప్తున్నాం, గతంలో చెప్పిన అన్ని కల్లెవల్లి మాటలు, కానీ ఇలా మాటలు కాదు, చేతల రూపంగా చేపిస్తున్నాం. అభివృద్ధి ఒకవైపు. మరి ఇలా రైతు బంధు విషయానికి వస్తే ఈ రోజు తొమ్మిది వేల ఆరు వందల కోట్లు ఇప్పటి సాయంత్రం నాలుగు గంటలకి పూర్తిగా కంప్లీట్ అయింది. మరి మాట చెప్పినట్టుగా భూమి సాగు చేస్తున్నటువంటి అందరికి ఇస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు మొన్న తుమ్మల నాగేశ్వరరావు గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ మాట కట్టుబడి ఇలా ప్రతి ఒక్కరికి కూడా వేశారు. మరి మేమనుకుంటే ఈ రోజు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత మూడు సార్లు రైతు బంధు వేశారు, రైతు భరోసా వేశారు. మరి కేవలం కొంత పెద్ద రైతులకు మధ్యలో రావచ్చు, కానీ ఇవాళ సన్నకారు రైతులు మరి మధ్యలో కూడా మొన్న కేవలం మనకు డెబ్బై ఒక లక్ష ఉంటే ఆ రోజు కూడా యాభై ఆరు లక్షల అరవై ఐదు లక్షల మందికి పడ్డాయి నాలుగు ఎకరాల లోపల. కానీ ఇవాళ మరియు ఇరవై రెండు వేలు ఈ దేశ చరిత్రలోనే ఫస్ట్ టైం. భారతదేశ చరిత్రలో ఒక నెల రెండు నెలల లోపట మరి రుణమాఫీ అంటే అది పెద్ద విషయం. మరి గతంలో పది సంవత్సరాలు పరిపాలించినటువంటి కేసీఆర్ కేవలం పదకొండు వేల కోట్లు వేస్తే కేవలం పద్దెనిమిది నెలల్లో పద్దెనిమిది నెలల్లో ఇరవై రెండు వేల కోట్ల అప్పు రుణమాఫీ చేసి రైతులకు విముక్తి కల్పించినటువంటి మహనీయుడు మరి కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అంటే మాట ఇస్తుంది, మాట ఇస్తే అది చేసి చూపిస్తుంది. మరి కేసీఆర్ లెక్క కల్లబొల్లి మాటలు కాదు. ఇక బీజేపీ అంటే అవి కేవలం అబద్ధాలే. ఎక్కడ పదిహేడు రాష్ట్రాల్లో ఎక్కడ గృహజ్యోతి లేదు, ఎక్కడ రెండు వేల పెన్షన్ కూడా లేదు. వాస్తవంగా ఎక్కడ కూడా రెండు వేల పెన్షన్ లేదు, ఎక్కడ కూడా ఉచిత విద్యుత్ లేదు, సన్న బియ్యం లేదు. మరి కాంగ్రెస్ పార్టీ అంటే ఇలా తెలంగాణలో రోడ్ మోడల్ ఇస్తుంది. మరి ఇలా మనకి ఇంత అప్పున్నా కానీ ఈ నెట్ పెట్టుకుంటూ వచ్చి చేస్తున్నాం. మరి మధ్యలో మనం ఇంతకుముందు కూడా వర్షాకాలంకు బోనస్ ఇచ్చాం. మరి త్వరలోనే త్వరలోనే అందరు కూడా ఎదురు చూస్తారు, చూస్తున్నారు, మాట ఇచ్చారు, బోనస్ కూడా త్వరలోనే పడుతుంది. కొంతమంది పార్టీకాలు అంటారు ఈ బోనస్ కూడా మేము ఇస్తామని చెప్పి మాట ఇచ్చిండు. మరి అవి కంప్లీట్ అయితే కూడా మరొక ఐదు వందలు కూడా సిద్ధంగా ఉన్నాయి. మరి మేము చెప్తున్నాం, గతంలో చెప్పిన అన్ని కల్లెవల్లి మాటలు, కానీ ఇలా మాటలు కాదు, చేతల రూపంగా చేపిస్తున్నాం. అభివృద్ధి ఒకవైపు. మరి ఇలా రైతు బంధు విషయానికి వస్తే ఈ రోజు తొమ్మిది వేల ఆరు వందల కోట్లు ఇప్పటి సాయంత్రం నాలుగు గంటలకి పూర్తిగా కంప్లీట్ అయింది. మరి మాట చెప్పినట్టుగా భూమి సాగు చేస్తున్నటువంటి అందరికి ఇస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు మొన్న తుమ్మల నాగేశ్వరరావు గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ మాట కట్టుబడి ఇలా ప్రతి ఒక్కరికి కూడా వేశారు. మరి మేమనుకుంటే ఈ రోజు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత మూడు సార్లు రైతు బంధు వేశారు, రైతు భరోసా వేశారు. మరి కేవలం కొంత పెద్ద రైతులకు మధ్యలో రావచ్చు, కానీ ఇవాళ సన్నకారు రైతులు మరి మధ్యలో కూడా మొన్న కేవలం మనకు డెబ్బై ఒక లక్ష ఉంటే ఆ రోజు కూడా యాభై ఆరు లక్షల అరవై ఐదు లక్షల మందికి పడ్డాయి నాలుగు ఎకరాల లోపల. కానీ ఇవాళ మరియు ఇరవై రెండు వేలు ఈ దేశ చరిత్రలోనే ఫస్ట్ టైం. భారతదేశ చరిత్రలో ఒక నెల రెండు నెలల లోపట మరి రుణమాఫీ అంటే అది పెద్ద విషయం. మరి గతంలో పది సంవత్సరాలు పరిపాలించినటువంటి కేసీఆర్ కేవలం పదకొండు వేల కోట్లు వేస్తే కేవలం పద్దెనిమిది నెలల్లో పద్దెనిమిది నెలల్లో ఇరవై రెండు వేల కోట్ల అప్పు రుణమాఫీ చేసి రైతులకు విముక్తి కల్పించినటువంటి మహనీయుడు మరి కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అంటే మాట ఇస్తుంది, మాట ఇస్తే అది చేసి చూపిస్తుంది. మరి కేసీఆర్ లెక్క కల్లబొల్లి మాటలు కాదు. ఇక బీజేపీ అంటే అవి కేవలం అబద్ధాలే. ఎక్కడ పదిహేడు రాష్ట్రాల్లో ఎక్కడ గృహజ్యోతి లేదు, ఎక్కడ రెండు వేల పెన్షన్ కూడా లేదు. వాస్తవంగా ఎక్కడ కూడా రెండు వేల పెన్షన్ లేదు, ఎక్కడ కూడా ఉచిత విద్యుత్ లేదు, సన్న బియ్యం లేదు. మరి కాంగ్రెస్ పార్టీ అంటే ఇలా తెలంగాణలో రోడ్ మోడల్ ఇస్తుంది. మరి ఇలా మనకి ఇంత అప్పున్నా కానీ ఈ నెట్ పెట్టుకుంటూ వచ్చి చేస్తున్నాం. మరి మధ్యలో మనం ఇంతకుముందు కూడా వర్షాకాలంకు బోనస్ ఇచ్చాం. మరి త్వరలోనే త్వరలోనే అందరు కూడా ఎదురు చూస్తారు, చూస్తున్నారు, మాట ఇచ్చారు, బోనస్ కూడా త్వరలోనే పడుతుంది. కొంతమంది పార్టీకాలు అంటారు ఈ బోనస్.